Hello friends, welcome back to our channel. మతాలు కులాలు అంటూ రాజకీయ మాటల యుద్ధాలు రోజూ చూస్తూనే ఉన్నాం. జనాల్ని కులాలుగా మతాలుగా చీల్చి ఓట్ల రాజకీయాలు చేసే పార్టీలను చూస్తూనే ఉన్నాం. జనమంతా అలా ఉన్నారా అంటే అస్సలు లేరు. మనిషి మనిషిగా దేవుళ్ళంతా ఒక్కటే అన్న భావనతోనూ ఉన్నారు. మతాలు వేరైనా దేవుడు ఒక్కడే, పూజించే విధానం వేరైనా ప్రార్థన ఒక్కటే. ఎవరు తిన్నా ఆ అన్నమే, ఎవరు తాగినా ఆ నీళ్లే. మంచి మనసు ఉండాలి కానీ స్వీకరించే మనసులు చాలా ఉన్నాయని నిరూపించిన ఘటన ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో జరిగిన ఈ విశేషం ఇప్పుడు అందరి మన్ననలు పొందుతోంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు పట్టణంలో 150 మంది శివమాల ధరించారు. ఈ 150 మంది శివమాల భక్తులకు పట్టణంలోని ముస్లిం సోదరుడు నబీ రసూల్ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. శివాలయంలోనే భక్తులకు అన్నప్రసాదం అందించిన గొప్ప మనసు చాటుకున్నారు. ముస్లిం సోదరుడు నబీ రసూల్ ఇచ్చిన అన్నప్రసాదాన్ని ఆ శివుడి సాక్షిగా స్వీకరించారు శివభక్తులు. ముస్లిం వ్యక్తి నబీ రసూల్ శివభక్తుల కోసం స్వయంగా ఆహారాన్ని తయారు చేశారు. ఎంతో నిష్ఠగా దగ్గరుండి అన్ని తయారు చేయించారు. మాట్లాడుతూ ఎవరి భక్తి వాళ్లకు గొప్పగా ఉంటుంది, దేవుడు అందరికీ వివిధ రూపాల్లో దర్శనమిస్తారని, ఎవరి నమ్మకం వాళ్లది అని చెప్పుకొచ్చారు. హిందూ ముస్లింలు అనే భేదం మనం ధరించే వేషానికే తప్ప మనసుకు కాదని, అందరం ఒక్కటే, అందరి దేవుడు ఒక్కటేనని శివదీక్ష చేస్తున్న స్వాములకు సేవ చేయడం సంతృప్తిని ఇచ్చిందని చెప్పుకొచ్చారు నబీ రసూల్. కులమతాలకు అతీతంగా స్వాములకు భోజనం ఏర్పాటు చేసి మత సామరస్యాన్ని చాటిన ముస్లిం సోదరులను ఆశీర్వదించారు శివస్వాములు. వాతావరణం ఎల్లప్పుడూ ఎప్పుడూ ఉండాలంటూ ఆత్మకూరు పట్టణ ప్రజలు చర్చించుకోవడం విశేషం. ఇదిలా ఉంటే మహాశివరాత్రి దేశంలోని అతిపెద్ద పండుగ. శివరాత్రి సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటారు. ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణతో గడుపుతారు. అసలు మహాశివరాత్రి అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారు, విశిష్టత ఏంటి అనే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చారని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ పురాణాల ప్రకారం మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం జరిగినట్లు నమ్ముతారు. అలాగే ఇదే రోజున లింగోద్భవం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. పరమశివుడు పురుషుణ్ణి సూచిస్తే పార్వతీదేవి ప్రకృతిని సూచిస్తుంది. సృష్టికి మూలమైన శక్తి చైతన్యాల కలయికను మహాశివరాత్రి పర్వదినంగా సూచిస్తుంది. పురాణాల ప్రకారం ఓ రోజు ఈశ్వరుని భార్య పార్వతీదేవి శివరాత్రి గురించి శివుణ్ణి అడగ్గా తనకు శివరాత్రి ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని, ఆ ఒక్కరోజు తనకు ఉపవాసంతో ఉండి జాగరణ ఉంటే చాలని చెబుతాడు. అదేవిధంగా ఈ రోజున పగలంతా ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం చేస్తే వారికి తన అనుగ్రహం తప్పక లభిస్తుందని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.